హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. నవరాత్రి స్పెషల్ 9వ రోజు ప్రసాదం సేమ్యా పాయసం అండి. సేమ్యా పాయసం కోసం కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకొని, క్యాష్ నట్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే డ్రై గ్రేప్స్ని కూడా వేసుకుని ఇవి కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకుని లో ఫ్లేమ్లో 4-5 నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు సేమియాకు టోటల్గా 5 కప్పులు పాలు, అంటే 4 కప్పులు చిక్కటి పాలు, ఒక కప్పు వాటర్ మాత్రమే వేసుకోవాలండి. పాలు చిక్కగా ఉంటే సేమియా పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఇది ఉడుకు పట్టే వరకు హై ఫ్లేమ్లో ఉంచి, ఉడుకు పట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇది జస్ట్ 70% వరకు కుక్ అయితే చాలండి. ఎక్కువగా ఉడకబెట్టాము అంటే ఇది గంజిలాగా అవుతుంది పాయసం అనేది. ఇలా కాస్త పలుకుగా ఉన్నప్పుడే ఒక కప్పు షుగర్ని వేసేసుకుని జస్ట్ షుగర్ అనేది ఇందులో మెల్ట్ అయితే సరిపోతుందండి. ఇలా షుగర్ అంతా కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పౌడర్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.